పిల్లలను ప్రతి సబ్జెక్టుకు మా పాఠశాల, మా పాఠశాల పిల్లలను, పిల్లలను, పిల్లలను ప్రతి సబ్జెక్టుకు, ప్రతి సబ్జెక్టుకు అన్ని ప్రోత్సాహకాలు, అన్ని ప్రోత్సాహకాలు. ప్రైవేటు పాఠశాలకు దీటుగా, ప్రైవేటు పాఠశాలకు దీటుగా, ప్రైవేటు పాఠశాలకు దీటుగా, ప్రైవేటు పాఠశాలకు దీటుగా మా పాఠశాల, మా పాఠశాల, మా పాఠశాల పిల్లలను, పిల్లలను, పిల్లలను.
వెళ్ళే వచ్చి అవార్డు మాట్లాడుతాడు ఎక్కనాడా ఎక్కడ మాట్లాడతాడు కొంచెం తెలుసు అవార్డు నాకు.
అదంతా కవరేజ్ చేయమన్నా.
మొత్తం నెట్టు గుర్రాలు పోయి. ఏ నాట్ ఏ నాటి కూడా.
గుడికి వేస్ట్ బాగుండేది మళ్ళీ.
బాబు కొంతసేపు ఆఫ్ చేయవు అది. నువ్వు అది ఇస్తే మేమే కూర్చొని పెట్టుకోమన్నా బాగా కాదా? మా స్కూల్కి మేమే కూర్చొని పెట్టుకోమన్నా. అయ్యా, మధ్యలో వద్దండి, వెనక్కి కనపడరంటే వెనక్కి పోయి నిలబడ, వెనక్కి నిలబడమను.
పాంప్లెట్ తిప్పి పట్టుకున్నా చూడు.
ఏ అంతా ఒకసారి చెప్పండి గట్టిగా, గట్టిగా చెప్పండి. మా పాఠశాల, ఇంకా గట్టిగా, మా పాఠశాల, మా పాఠశాల పిల్లలను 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 ప్రతి సబ్జెక్టుకు అన్ని ప్రోత్సాహకాలు, అన్ని ప్రోత్సాహకాలు, అన్ని ప్రోత్సాహకాలు ప్రైవేటు పాఠశాలకు దీటుగా, ప్రైవేటు పాఠశాలకు దీటుగా, ప్రైవేటు పాఠశాలకు దీటుగా, ప్రైవేటు పాఠశాలకు దీటుగా, ప్రైవేటు పాఠశాలకు దీటుగా మా పాఠశాల, మా పాఠశాల, మా పాఠశాల, మా పాఠశాల, మా పాఠశాల, మా పాఠశాల పిల్లలను పిల్లలను పిల్లలను
పాఠశాలలో చేర్చండి.
ప్రతి సబ్జెక్టుకు, ప్రతి సబ్జెక్టుకు అన్ని ప్రోత్సాహకాలు, అన్ని ప్రోత్సాహకాలు ప్రైవేటు పాఠశాలకు దీటుగా.
నాణ్యత సాధిస్తాం.
అది ఇంపార్టెంట్. ప్రైవేటు పాఠశాలకు దీటుగా, ఇది ప్రైవేటు పాఠశాలకు దీటుగా, ప్రైవేటు పాఠశాలకు దీటుగా, ప్రైవేటు పాఠశాలకు దీటుగా, ప్రైవేటు పాఠశాలకు దీటుగా మా పాఠశాల, మా పాఠశాల, మా పాఠశాల, మా పాఠశాల, మా పాఠశాల ప్రైవేటు పాఠశాలకు దీటుగా, ప్రైవేటు పాఠశాలకు దీటుగా, ప్రైవేటు పాఠశాలకు దీటుగా.
చేయి నాణ్యత సాధిస్తాం. నాణ్యత సాధిస్తాం. నాణ్యత సాధిస్తాం. నాణ్యత సాధిస్తాం.
ఓకేనా? Thank you. మళ్ళీ సేమ్ మనం ఇటు అట్లా వచ్చినా.
పాఠశాల తరఫున శుభాభివందనలు తెలియజేస్తున్నాము. ఈరోజు మనకు ఒక పండగ వాతావరణంలో ఈ మన పాఠశాల, మన మహమ్మదాబాద్ క్రాస్ పాఠశాల యూపీ పాఠశాల నుంచి ఉన్నత పాఠశాల శిఖరానికి నాంది పలుకుతుంది. కాబట్టి పాఠశాలలో ఎంతో పండగ వాతావరణం ఏర్పడింది. అందుకు సహకరించిన గ్రామ పెద్దలకు మరియు మండల విద్యాశాఖ అధికారులకు మరియు పాఠశాల ఉపాధ్యాయ బృందానికి ఎంతో చిన్నారులు ఎంతో రుణపడి ఉంటారని శుభాశీస్సులు తెలియజేస్తున్నాము. కాబట్టి మన పాఠశాల ఉన్నత పాఠశాలగా అయింది. కాబట్టి మన మహమ్మదాబాద్ గ్రామంలో చుట్టుపక్కల ప్రాంతాల నుంచి మన పిల్లలందరినీ తల్లిదండ్రులకు విన్నవించుకున్న ముఖ్య విజ్ఞప్తి ఏమంటే, మన పిల్లలందరినీ మన పాఠశాలలోనే 1 నుంచి 10వ తరగతి వరకు మన పాఠశాలలో చేర్పించాలని మీ వారికి హృదయపూర్వక వందనాలతో పాఠశాల తరఫున తెలియజేసుకుంటున్నాము. అదేవిధంగా ప్రతి సబ్జెక్టుకు ఒక ఉపాధ్యాయుడు సౌకర్యం ఉంది. అదేవిధంగా మన పాఠశాలలో కల్పిస్తున్న ఉచిత సౌకర్యాలు కూడా అన్నింటినీ ఉచిత సౌకర్యాలు ఉన్నాయి, అన్ని ఉచిత సౌకర్యాలు ఉన్నాయి. ప్రతి పిల్లవానికి ఆరోగ్య సౌకర్యాలు, ప్రతి పిల్లవానికి దుస్తులైతేనేమి, ప్రతి పిల్లవానికి పాఠ్య పుస్తకాలు అయితేనేమి, అలాంటి సౌకర్యాలు అన్నీ మన పాఠశాలలో ఉన్నాయి. కాబట్టి మేధావులైన టీచర్లు కూడా మన పాఠశాలలో ఉన్నారు. కాబట్టి మొత్తం ఇప్పుడు మన పాఠశాలలో 15 మంది ఉపాధ్యాయులు ఉంటారు. ప్రతి సబ్జెక్టుకు ఒక ఉపాధ్యాయుడు, ప్రతి తరగతి గదికి ఒక ఉపాధ్యాయుడు. తరగతి గదులు ఆహ్లాదంగా విశాలంగా ఉన్నాయి. కాబట్టి మన చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉండే పుర ప్రజలకు, జనులకు అందరికీ పాఠశాల తరఫున ఏడుకుంటున్నాం మేము. కాబట్టి పిల్లలందరినీ మన పాఠశాలలో చేర్పిస్తారని, ప్రవేట్ పాఠశాలకు ధీటుగా నాణ్యత సాధిస్తాము, ప్రవేట్ పాఠశాలకు ధీటుగా పిల్లల యొక్క అభివృద్ధికి తోడ్పడతామని పాఠశాల తరఫున మేము హామీ ఇస్తున్నాం. కాబట్టి అందరూ దయచేసి ఈ విషయాన్ని ప్రతి ఒక్కరికి అందించాలని పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ఉపాధ్యాయ బృందానికి ధన్యవాదాలు తెలుపుతూ విరమించుకుంటున్నాను.
చెప్పినట్టు మనది హై స్కూల్గా మారింది. హై స్కూల్గా మారిన పాఠశాలల్లో మిగిలిన ప్రైవేట్ పాఠశాల.